నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. Jail శిక్ష అనుభవిస్తున్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు ఇస్లామాబాద్ కోర్టులో భారీ ఊరట లభించింది. ఇమ్రాన్ తో పాటు ఆయన సహాయకుడైన షా మెహమూద్ ఖురేషి, మాజీ మంత్రి షేక్ రషీద్లను ఈ కేసులో నిర్దోషులుగా కోర్టు ప్రకటించింది. ఇమ్రాన్ బృందం ఆజాదీ మార్చ్ పేరిట వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిబంధనలను ఉల్లంఘించి విధ్వంసానికి పాల్పడినట్లు రెండు వేల ఇరవై రెండు మే నెలలో ఇస్లామాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. వీరితో పాటు పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ పార్టీకి చెందిన మరో ఇద్దరు నాయకులను ఈ కేసులో నిర్దోషులుగా ప్రకటిస్తూ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ తీర్పు చెప్పారు. రష్యాతో పోరాడుతున్న ఉక్రెయిన్కు మరింత అండగా నిలిచేందుకు జీ సెవెన్ దేశాలు ముందుకొచ్చాయి. ఆ దేశానికి ఐదు వేల కోట్ల డాలర్ల రుణ ప్యాకేజీ అందించాలని నిర్ణయించాయి. వివిధ భాషల్లో స్తంభింపజేసిన రష్యా ఆస్తుల నుంచి వచ్చే ఆదాయం, వడ్డీ నుంచి ఈ నిధులను సమకూర్చాలని తీర్మానించాయి. ఇటలీలో జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు సందర్భంగా ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. రష్యాపై ఆంక్షల కారణంగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో దాదాపు ఇరవై ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల విలువైన ఆ దేశ ఆస్తులు స్తంభింపజేసి ఉన్నాయి. వాటిలో అత్యధికం యూరోప్ దేశాలువే. సాంకేతికంగా, చట్టపరంగా సమస్యలు తలెత్తకుండా ఈ ఆస్తుల నుంచి నిధులు ఎలా సమకూర్చాలన్న దానిపై జీ సెవెన్ దేశాలు విస్తృతంగా సమాలోచనలు జరపనున్నాయి. ఏలియన్లున్నారా అంటే ఎక్కడున్నారు? భూమిపైకి వస్తున్నారా? ఎవరితో సంబంధం కలిగి ఉన్నారు? ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం దొరకడం లేదు. అయితే ఏలియన్లు భూమి మీద నివసిస్తున్నారేమోనని శాస్త్రవేత్తలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మనుషుల్లా వేషధారణ మార్చుకుని భూమిపై మనుగడ సాగించొచ్చని హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తల బృందం వెల్లడించింది. యూఎఫ్ఓలో అనేవి భూమిపై ఉన్న ఏలియన్ స్నేహితులను కలిసేందుకు గ్రహాంతర వాసులు వినియోగించే స్పేస్ షిప్లు అయ్యుండొచ్చని వారు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ విద్యార్థులు స్టూడెంట్ వీసాలతో ఆస్ట్రేలియాలో నిరవధికంగా ఉండిపోవటాన్ని నిరోధించేందుకు ఆ దేశ ప్రభుత్వం కట్టుదిట్టమైన నిబంధనలను తీసుకొచ్చింది. దీంతో తాత్కాలిక వీసా హోల్డర్లు ఇకపై ఆస్ట్రేలియాలో ఉంటూ స్టూడెంట్ వీసా కోసం దరఖాస్తు చేసుకోవడం సాధ్యం కాదు. ఈ నిబంధనలు వచ్చే ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. కేవలం దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడే వారికే వీసాలను మంజూరు చేయాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. Temporary graduate, visitor, maritime crew వీసాలు వంటి తాత్కాలిక వీసా హోల్డర్లు వచ్చే నెల ఒకటి నుంచి ఆస్ట్రేలియాలో ఉంటూ స్టూడెంట్ వీసా కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండదు. దీని ప్రభావం ఇప్పటికే ఆస్ట్రేలియాలో ఉన్న వేలాది మంది భారతీయ విద్యార్థులపై పడుతుంది. లైంగిక వేధింపుల ఆరోపణలు బిలియనీర్ ఎలాన్ మస్క్ ను ఆయన కంపెనీ స్పేస్ ఎక్స్ ను వెంటాడుతున్నాయి. తాజాగా ఎనిమిది మంది మాజీ మహిళా ఉద్యోగులు స్పేస్ ఎక్స్ మస్క్ కు వ్యతిరేకంగా కోర్టులో దావాలు వేశారు. వ్యక్తిగతంగా తమపై కక్ష కట్టి ఉద్యోగంలో నుంచి తొలగించే ఉత్తర్వులు మస్క్ ఇచ్చాడని దావాలో వారు ఆరోపించారు. పని ప్రదేశంలో లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేయగానే తమను ఉద్యోగంలో నుంచి తొలగించారని పేర్కొన్నారు. మహిళల్ని లైంగిక వస్తువులుగా మస్క్ పరిగణిస్తున్నాడని, పని ప్రదేశంలో నెలకొన్న వాతావరణాన్ని ఎవరైనా సవాలు చేస్తే ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వచ్చేదని వారు ఆరోపించారు.
సైనిక చరిత్రకు సంబంధించిన పుస్తకాలను ఆసక్తితో చదివే ఒక చైనా వ్యక్తికి అనూహ్య పరిణామం ఎదురైంది. తాను ఒక డాలర్ కన్నా తక్కువ నగదుతో కొనుగోలు చేసిన పాత పేపర్ల కట్టలో ఆ దేశ సైనిక రహస్యాలు లభ్యమయ్యాయి. వెంటనే అప్రమత్తమైన అతడు అందులో ఉన్న సున్నిత అంశాల దృష్ట్యా వాటిని భద్రతా దళాలకు అందించాడు. అయితే ఆ దస్త్రాల్లో ఎటువంటి విషయాలు ఉన్నాయనేది, ఎప్పటివనేది మాత్రం వెల్లడించలేదు. దీనిపై దర్యాప్తు మొదలుపెట్టిన అధికారులు పాత పుస్తకాలు, మ్యాగజైన్లు విక్రయించే ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ప్రభుత్వ రహస్యాలకు సంబంధించిన సమాచారాన్ని బహిరంగపరచడాన్ని చైనా ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది.